Number 20, crime number 21/1 1.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఆదిగుడిసె కృష్ణమ్మ నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, దేశంలోనే తొలిసారి విద్యుత్ ఛార్జీలు తగ్గింపు, విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై పడకుండా ఉండేందుకు సీఎం చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారు. గడిచిన ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనలో ప్రజలు అనేక కష్టాలు ఎదుర్కొన్నారని తెలిపారు.
ప్రజలకు మంచి పరిపాలన అందించడంలో భాగస్వామ్యం అవడం కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలకు ఒక మంచి స్వర్ణ అవకాశం కల్పించింది. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, గత 2019-24 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం వలన రాష్ట్రంలో దాదాపుగా విద్యుత్ వ్యవస్థ 9 సార్లు ఛార్జీలు పెంచి దాదాపు 1,00,029 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన మోపడం జరిగింది. దానితో పాటు రాష్ట్ర విద్యుత్ వ్యవస్థని నిర్వీర్యం చేసి ఆర్థిక పరిస్థితిని కూడా ఆయన చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఈరోజు దాదాపుగా 23.5% పెట్టుబడులను ఆకర్షించడం దాంట్లో మన దేశం నెంబర్ 1 స్థానంలో ఉంది. బట్ ఇంతకు ముందు పెట్టుబడులు రావాలి ఆంధ్రప్రదేశ్కి అంటే భయపడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో అనేది కాకుండా అట్లాంటి రౌడీ రాజ్యంలోన మేము పెట్టుబడులు పెట్టలేము, కుర్రో మొర్రో అని చెప్పి చాలా సంస్థలు వెనక్కి వెళ్ళిపోయిపోయాయి. ఎగ్జాంపుల్ లూలు, అదైతే చాలా పెద్ద సంస్థ, కానీ వాటికి ఇవ్వాల్సిన ఇవ్వకుండా వాటన్నిటిని కూడా వెనక్కి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ అన్న విదేశాల్లో తిరిగి మా రాష్ట్రానికి రండి, మేము పెట్టుబడులు పెడతాం, రాష్ట్రం చాలా అనుకూలంగా ఉంది, దానితో పాటు మాకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది, కాబట్టి మీరు రండి, మీకు తగిన ప్రోత్సాహకాలు మేము ఇస్తామని చెప్పి ఈరోజు కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకువచ్చి ఈ రాష్ట్రం అభివృద్ధిని.